నెల్లూరు జిల్లా కలువాయి మండలం పెన్నబద్వోలు గ్రామంలో రాత్రి తెల్లవారుజామున సుమారు 3 గంటల సమయంలో దుండగులు తాళాలు పగలగొట్టి ఆ గ్రామంలోని రామాలయం దేవాలయం నందు తాలిబొట్టు, అదేవిధంగా ఎస్సీ కాలనీలోని రామాలయం దేవస్థానం నందు 2 కాసులు, ఒక తాలిబొట్టు దొంగతనం చేశారు. వాటి విలువ సుమారు 1,25,000 రూపాయలుంటుందని గ్రామస్తులు చెబుతున్నారు. అంగన్వాడీ స్కూల్లో ఉన్న సరుకులు కూడా దొంగతనం చేశారని చెప్పారు. గ్రామస్తుల ద్వారా సమాచారం తెలుసుకున్న కలువాయి మండల ఎస్ఐ కోటయ్య సంఘటన జరిగిన స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు.
అరుంధతి అంటే ఎస్సీ మాదిగ.
ఎస్సీ మాది.
ఆ బియ్యం బస్తా కోడి
నెల్లూరు జిల్లా కలువాయి మండలం పెన్నబద్వోలు గ్రామంలో రాత్రి తెల్లవారుజామున సుమారు 3 గంటల సమయంలో దుండగులు తాళాలు పగలగొట్టి ఆ గ్రామంలోని రామాలయం దేవాలయం నందు తాలిబొట్టు, అదేవిధంగా ఎస్సీ కాలనీలోని రామాలయం దేవస్థానం నందు 2 కాసులు, ఒక తాలిబొట్టు దొంగతనం చేశారు. వాటి విలువ సుమారు 1,25,000 రూపాయలుంటుందని గ్రామస్తులు చెబుతున్నారు. అంగన్వాడీ స్కూల్లో ఉన్న సరుకులు కూడా దొంగతనం చేశారని చెప్పారు. గ్రామస్తుల ద్వారా సమాచారం తెలుసుకున్న కలువాయి మండల ఎస్ఐ కోటయ్య సంఘటన జరిగిన స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు.
Mid day meals, mid day meals anganwadi teacher, anganwadi teacher రాస్తాను.
anganwadi
డ్రమ్ము డ్రమ్ము
ఫోన్ నెంబర్ రాసుకునే నేను రమ్మను 10, 11 గంటలకు రండి అబ్బాయి, స్టార్ట్ చేస్తాను. రెండు ఒక కాసున్నా రెండు కాసు ఒక కాసున్నా రికవర్ అవుతుందా?
రెండు కాసులు లేదు సార్, రెండు కాసులు చేపించాను.
అంత కాదు సార్, ఒకటి ఉండవులే, ఒకటి.
ఒకటి ఉండదా? రెండే ఉంటాయా?
రెండు కాసులు ఒక తాళిబొట్టు.
అంటే రెండు జాయింట్గా ఉంటాయా?
ఆ పక్క ఒకటి ఈ పక్క ఒకటి పెట్టాము, మధ్యలో తాళిబొట్టు.
కాదు సార్, తాళిబొట్టుకి ఈ సైడ్ ఒకటి, ఈ సైడ్ ఒకటి.
మా నాన్న పేరు రాసుకోండి. మా నాన్న
ఎవరెవరు రాసి?
గడ్డం పెంచిన నర్సయ్య. దొంగలు కానీ దొరికితే ఆ వస్తువులు ఏమైనా ఉంటే ఇస్తాం.
ఏడ దొరుకుతారు దొంగలు?